సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu TV. గ్రంధి వెంకటరెడ్డి నాయుడు ఆంధ్రప్రదేశ్ గర్వించదగిన న్యాయవాదుల్లో ఒకరు. సంపన్న రైతు కుటుంబంలో 1890లో నరసాపురంలో జన్మించారు. తండ్రి గ్రంధి నరసింహారావు పెద్ద భూస్వామి. తాత గ్రంధి వెంకటరెడ్డి నాయుడు నరసాపురం గ్రామ మున్సబుగా పనిచేశారు. ప్రాథమిక విద్యాభ్యాసం నరసాపురం టేలర్ ఉన్నత పాఠశాలలో చేశారు. విజయనగరం మహారాజా కళాశాలలో, రాజమండ్రి ఆర్ట్ కళాశాలలో ఉన్నత విద్యాభ్యాసం చేశారు. బిఏ పూర్తి చేసి మద్రాస్ న్యాయ కళాశాలలో బిఎల్ చదివారు. 1918లో మద్రాసులో న్యాయవాదిగా నమోదు చేసుకొని నరసాపురం సబ్ కోర్టులో న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించారు. 1922లో ప్రారంభమైన నరసాపురం తాలూకా బోర్డుకు అధ్యక్షులుగా ఎన్నికై దశాబ్దం కాలం పాటు పనిచేశారు. పశ్చిమ గోదావరి జిల్లా బోర్డు సభ్యులుగా 5 సార్లు వరుసగా ఎన్నికయ్యారు. 1937 నుండి 1947 వరకు ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనసభ్యులుగాను, మరలా స్వాతంత్రానంతరం 1955 నుండి 1962 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ శాసనసభ్యులుగా ఉన్నారు. మద్రాసు రాష్ట్ర పునర్నిర్మాణ సంఘానికి సభ్యులుగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక రాష్ట్ర ప్రప్రథమ మంత్రివర్గంలో 1956వ సంవత్సరంలో శ్రీ నీలం సంజీవరెడ్డి గారి మంత్రివర్గంలో న్యాయ, దేవాదాయ, ధర్మాదాయ న్యాయస్థానములు, కారాగారాల మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలోనే న్యాయ విభాగాన్ని కార్యనిర్వాహక విభాగం నుండి వేరు చేయడం వంటి ముఖ్య సంస్కరణలు చేశారు. మొదటి నుండి చివరి వరకు నిస్వార్థ సేవకు అంకితమైన శ్రీ గ్రంధి వెంకటరెడ్డి నాయుడు గారు పశ్చిమ గోదావరి జిల్లాలో విద్యా వ్యాప్తికి అవిరళ కృషి చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం సెనేట్ సిండికేట్ సభ్యులుగా పనిచేశారు. స్థానిక సంస్థల అధ్యక్షులుగా అసంఖ్యాకమైన ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లాలో నెలకొల్పి వేల కొలది ఉపాధ్యాయులను నియమించారు. ఆయన ఉదాత్తతతో ఉపకారం పొందినవారు, ఆయన ద్వారా జీవనోపాధి పొందినవారు ఎందరో. వారు వారి కుటుంబం అంతా శ్రీ నాయుడు గారిని నిత్యం తలుచుకుంటూనే ఉంటారు. 1945 తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాల్లో మొదటిసారిగా ఏర్పాటైన 3 కళాశాలల్లో ఏలూరు, భీమవరం, నరసాపురం వీటి ఏర్పాటులో నాయుడు గారి పాత్రే ప్రముఖమైనది. నరసాపురానికి ఒక కళాశాల కావాలని పెద్దలందరూ ఒక సంఘంగా ఏర్పడినప్పుడు దానికి స్వతంత్ర స్థలము, భవన సముదాయం లేని పరిస్థితుల్లో శ్రీ వెంకటరెడ్డి నాయుడు నాటి ముఖ్యమంత్రి శ్రీ బెజవాడ గోపాలరెడ్డి గారితో తనకున్న వ్యక్తిగత సాన్నిహిత్యాన్ని ఆసరా చేసుకొని నాటి సబ్ కలెక్టర్ నివాస సముదాయం అనగా డచ్ భవంతి కల 13 ఎకరాల స్థలాన్ని కళాశాలకు వచ్చేటట్టుగా చేశారు.
ప్రభుత్వ భూమిని ఒక ప్రైవేట్ కళాశాలకు ఉచితంగా ఇచ్చిన సంఘటన చరిత్రలో నేటి వరకు లేదు. శ్రీ గ్రంధి వెంకటరెడ్డి నాయుడు గారి తాతగారు శ్రీ గ్రంధి వెంకటరెడ్డి గారు నర్సాపురం గ్రామ మునసబుగా పనిచేశారు. శ్రీ నాయుడు గారి తండ్రి శ్రీ గ్రంధి నరసింహారావు గారు పెద్ద భూస్వామి. నాయుడు గారి నీతి నిజాయితీలకు రాజకీయాల్లో ఆస్తులు దాదాపుగా హరాయించుకుపోయాయి. 1967లో నాయుడు గారు మరణించే నాటికి అతని బ్యాంకు బ్యాలెన్స్ 50 రూపాయలట. శ్రీ నాయుడు గారు విజయనగరం మహారాజా ఆస్థాన వైద్యులు శ్రీ చాప మంగయ్య నాయుడు గారి కుమార్తె వెంకటలక్ష్మీదేవిని వివాహమాడారు. వారికి ఒక కుమార్తె, నలుగురు కుమారులు. వారి అల్లుడు శ్రీ గారపాటి సత్యనారాయణ గారు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యునిగా పనిచేశారు. వారి కుమారులు శ్రీ కేశవరామమూర్తి, శ్రీ వెంకట నరసింహారావు న్యాయవాదులు. శ్రీ వెంకటేశ్వరరావు తండ్రి బాగోగులు చూసుకునేవారు. శ్రీ సూర్యప్రకాశ్రావు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బ్యూరో ఆఫ్ ఎకనామిక్స్ స్టాటిస్టిక్స్ సహాయ సంచాలకులుగా పనిచేశారు. శ్రీ నాయుడు గారి మనవలు, మనవరాళ్ళు, మునిమనవలు, మునిమనవరాళ్ళు అందరూ వివిధ రంగాల్లో వ్యాపకాల్లో విజయవంతంగా స్థిరపడ్డారు. శ్రీ వెంకటరెడ్డి నాయుడు గారితో ప్రారంభమైన న్యాయవాద వ్యాసాంగం 4 తరాలుగా సాగుతూనే ఉంది. నాయుడు గారి మనుమడు భవానీ ప్రసాద్ గారు 1972లో న్యాయవాదిగా ఆరంభమై 1976 నుండి 2013 వరకు సుమారు 30 ఏళ్లు వివిధ స్థాయిల్లో న్యాయాధికారిగా, చివరిగా 8 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. నాయుడు గారి మునిమనవడు భవానీ ప్రసాద్ గారి ఏకైక కుమారుడు శ్రీ గ్రంధి కృష్ణ చైతన్య వెంకటఫణి కూడా కుటుంబంలో 4వ తరం న్యాయవాదిగా ప్రస్తుతం అమెరికాలో క్లీవ్లాండ్ నగరంలో కాల్ఫీ హల్టర్ అండ్ గ్రీస్వోల్డ్ న్యాయ సంస్థలో అటార్నీగా పనిచేస్తున్నారు. న్యాయశాస్త్రంలో జ్యూరిస్ డాక్టర్ పట్టా క్లీవ్లాండ్ యూనివర్సిటీ నుండి పొందారు. శ్రీ వైఎన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ను Shri Gandhi Venkatareddy Naidu institute of education Shri YN కాలేజీగా నామకరణం చేస్తూ ఆ సందర్భంగా శ్రీ నాయుడు గారి విగ్రహావిష్కరణ జరిగింది.
Please subscribe our channel.